ఈ మధ్య మా ఫ్యామిలీతో తిరుమల వెళ్ళాము. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం, అక్కడ వసతి అంటే సాధారణ విషయం కాదండి బాబోయ్. ముందుగానే చాలా ప్లానింగ్ ఉండాలి. దిగువ తిరుపతిలో బస్టాండ్ నుంచి కేవలం ఒకటిన్నర కిలోమీటర్ దూరంలో శ్రీ వాసవి శివగంగా నిత్యాన్న ట్రస్ట్ వారు భక్తుల సౌకర్యార్థం వసతి భోజన సదుపాయం కల్పిస్తున్నారు. ఈ వసతి సదుపాయం Korlagunta మెయిన్ రోడ్లో pillar forty three forty four మధ్యలో కలిగి ఉంటుంది. మీరు ఎప్పుడైనా తిరుమల వెళ్ళేటప్పుడు పైన గనక రూమ్స్ దొరక్కపోతే కింద ఈ వాసవి సత్రంలో స్టే చేసి దర్శనం టైంకి పైకి వెళ్ళి వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని చూడాల్సినవన్నీ చూసేసి తిరిగి కిందకు వచ్చేయచ్చు. ఇక్కడ నుంచి అన్ని సైట్ సీయింగ్ కానీ, రైల్వే స్టేషన్ కానీ, బస్ స్టాండ్ కానీ అన్ని సమీపంలో ఉంటాయి. రూమ్స్ చాలా నీట్గా ఉంటాయండి, క్లీన్గా ఉంటాయి. ఫ్యామిలీతో వెళ్ళినప్పుడు కావాలంటే ఎక్స్ట్రా బెడ్స్ కూడా ఇస్తారు. ఉదయం టిఫిన్, మధ్యాహ్నం భోజనం, రాత్రికి మళ్ళీ టిఫిన్ కూడా ఉంటుంది. భోజనశాల దగ్గర నుంచి బయటకు చూస్తే నాకు వ్యూ ఎంత బాగా నచ్చుతుందంటే, బయట కొత్తగా కట్టిన ఫ్లైఓవర్, అక్కడ నుంచి మన తిరుమల వెంకన్న కొండ కనిపిస్తాయి. మనసుకి చాలా ఆహ్లాదంగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా తిరుపతి వస్తే ట్రై చేయండి, సూపర్గా ఉంటుందండి. పదిహేను రోజులు ముందు బుక్ చేసుకుంటే చాలండి. ఈ డీటెయిల్స్ అన్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. నా తిరుపతి ప్రయాణం సూపర్గా సాగింది. మీ ప్రయాణం ఎలా సాగిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి.